నమస్తే, welcome to Red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. Sravanthi గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
Sravanthi గారు, పితృదోషాలు చాలా మంది పితృదేవతలకి ఈ మామూలుగా కొంతమంది ఇళ్లలో అయితే తద్దినాలు అవి పెడుతూ ఉంటారు, ఆబ్దికాలు పెడుతూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఎప్పుడో ఒకసారి జన్మకో శివరాత్రి అన్నట్టుగా ఒక్కసారి పెట్టి వదిలేస్తూ ఉంటారు. అలా పెట్టడం దోషం అన్నది మన సనాతన ధర్మం చెప్తూనే ఉంది. అయితే పితృదోషాలు ఉంటే కనుక నారాయణ నాగబలి చేయండి అంటూ కొంతమంది చెప్పటం, ఇది రకరకాలవి ఫాలో అవుతున్నారు మేడం. సరే, ఈ పితృదేవతల దోషాలు అవి పోవాలి అంటే ఏం చేయాలి? ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
నేనుగా ఫాలో అయింది చెప్తాను. ఫాలో అయింది, దానివల్ల నేను ఎంతో లాభం పొందాను. అంటే నాకెవరు జాతకంలో చూసి మీకు పితృశాపం ఉందనో లేకపోతే పితృదోషం ఉందనో చెప్పలేదు.
జాతకం చూస్తే తెలుస్తుందా మేడం పితృదోషాలు ఉన్నాయని?
జాతకం చూస్తే తెలుస్తుంది. తెలుస్తుంది. ఎట్లయితే మనకి కాలసర్ప దోషం ఉంది అని చెప్పి, కుజదోషం ఉందని చెప్పి తెలుస్తుందో, అలానే ఆస్ట్రాలజీ పరంగా కూడా తెలుసుకుంటారు కదా, తెలుసు.
ఎలా తెలుసుకుంటారు మేడం? ఇప్పుడు మనం పుట్టిన చాటే ఉంటుంది కదా, దీంట్లో ఈ జన్మలో ఉన్న పితృదేవతలు ఎలా తెలుస్తుంది?
అంటే లేదు లేదు, కొన్ని ప్లేసెస్లో అదే మరి ఆస్ట్రాలజీకి ఉన్నంత ఇది.
అదే తెలియక అడుగుతున్నా.
కొన్ని ప్లేసెస్లో ఏమవుతుందంటే, అంటే వివరంగా కాదు, ఒక జస్ట్ ఒక చిన్న లైన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని ప్లేసెస్లో ఈ గ్రహాలు కలిసి ఉన్నాయా, లేకపోతే లగ్నంలో 2-3 గ్రహాలు ఎక్కువగా ఉన్నాయా, ఇవన్నీ చూసుకుంటారనమాట. 7th ప్లేస్లో ఏ గ్రహం ఉంది అనేది చూసుకుంటారు. దాన్ని బట్టి అర్థమైపోతుంది ఆస్ట్రాలజర్కి, ఖచ్చితంగా అర్థమవుతుంది.
అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు
కాకపోతే ప్రాబ్లం ఏంటి అంటే కొంతమందికి చిన్న రెమెడీస్తో కూడా సాల్వేషన్ ఉంది. ఇది ఆ చిన్న రెమెడీస్ మనం ఎతకాలి. ఎందుకనంటే ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారనుకుందాం. నేను అంటే న్యూమరాలజీలోకి వచ్చిన తర్వాత చాలామంది 80% ఆఫ్ the people ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళే. ఎక్కడో కొంతమందికి మ్యారేజెస్ అవ్వకపోవడము, పిల్లలు పుట్టకపోవడము, ఇవన్నీ కామనే.
పిల్లలు పుట్టకపోవడం.
కానీ ఆర్థిక ఇబ్బంది చాలా ఉంటుందన్నమాట. అంటే మీకు ఎట్లా అట్లాగా డబ్బు తెచ్చుకునేది ఉందనుకోండి, పిల్లల కోసం ఇంకా ఆలోచించారు, ఖర్చు పెట్టుకుంటారు. అయ్యో మన కోసం మనం ఖర్చు పెట్టకపోతే ఎట్లా అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఖర్చు పెట్టుకుంటారు.
కరెక్ట్ కరెక్ట్
అసలు ఏం చేయడానికి డబ్బే లేనప్పుడు ఏం చేస్తారు?
కరెక్ట్.
ఎలా, ఎక్కడి నుంచి వస్తుంది? అదేదో అంటారు చూడండి, ఈ దోషం నివృత్తి అవుతే కానీ నువ్వు బాగుపడవు, నేను బాగుపడితే కానీ దోషం నివృత్తి అవ్వదు అన్నట్టుగా అయిపోతుంది.
ఎప్పటికయ్యాను?
అందుకని ఏం చేయాలి అంటే, ఏ సమస్య అయినా కూడా నేను చెప్తున్నాను అందరికీ కూడా, ఏ సమస్య అయినా కూడా సొల్యూషన్ కోసము ఆలోచించండి. ఈ సొల్యూషన్ ఏంటి, ఈ సొల్యూషన్ ఏంటి అంటే మీకు ఏదైనా సొల్యూషన్ కావాలి అనుకుంటే ఫైండ్ రీచ్, ఫైండ్ రీచ్ అని అనుకోండి తప్పకుండా. ఎందుకంటే నేను ఈ స్విచ్ వర్డ్స్ ప్రాక్టీస్ చేయక మునుపు నుంచే ఏదైనా చాలా కష్టాల్లో ఉన్నప్పుడు ఎందుకు ఇంత సడన్గా కష్టాలు ఇట్లా వచ్చాయి, మనం ఏమైనా పాపం చేశామా, లేకపోతే మన పెద్దవాళ్ళు ఏమైనా పాపం చేశారా అనేది చాలా ఆలోచిస్తాం. ఇంకోటి ఏంటంటే మనకి ఎట్లయితే ఆస్తి సంక్రమించుకుంటుందో, పితృదోషం అనేసరికి ఇంకొక మాట విన్నా, వాళ్ళెవరో తప్పు చేస్తే మేము ఎందుకు భరించాలి మేడం అని నా దగ్గరికి వచ్చిన ఒక అబ్బాయి అన్నాడు అనమాట.
ఆస్తులే కావాలా?
అని అంటే నేనన్నా, ఆస్తి ఎట్లయితే నీకు యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ సంక్రమిస్తుందో ఇది కూడా అలానే సంక్రమిస్తుంది, పాపం కూడా సంక్రమిస్తుంది.
పాపాలు కూడా అంతే.
కానీ ఈ పితృశాపం ఉంది అంటే ఒక విధంగా చెప్పాలంటే you are lucky. ఎందుకు అనంటే నువ్వు అనుభవించే కర్మ కూడా అనుభవింపచేసేస్తూ భగవంతుడు వాళ్ళకు కూడా దారి చూపించాలి, వెళ్ళిపోయిన వాళ్ళకు కూడా దారి చూపించాలి. నీ వలన నువ్వు ఒక వెలుగులాగా, ఒక దీపంలాగా ఉపయోగపడుతున్నావు నీ వంశానికి అని చెప్పి అది కూడా మనము సంతోషించాలి.
అబ్బా, what a beautiful positive attitude madam. ఇలా కదా ఉండాలి నిజంగా.
అవును.
అద్భుతం మేడం. మరి ఏం చేయాలి మేడం ఈ పితృదోషాలు?
చిన్న చిన్న రెమెడీస్ ఎట్లా అంటే నేను ఫాలో అయిన రెమెడీ తర్వాత చెప్తాను. ఫస్ట్ కొన్ని రెమెడీస్ నాకు తెలిసినవి నేను చెప్తాను. అమావాస్య రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు రాగానే గోవు దగ్గరికి వెళ్ళి, మనకి గోశాల ఉంటుంది కదా, దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆవుకి, నల్ల ఆవుకి, కొంచెం ఎర్ర ఆవులు ఉంటాయి కదా, ఫస్ట్ వాటికి భోజనం ఇవ్వండి, గడ్డి ఏదైనా ఇవ్వండి.
ప్రతి అంటే గడ్డో, ఎండుగడ్డో, పచ్చిగడ్డో.
నేనేమి పర్టికులర్గా క్యారెట్ ఇవ్వండో టమాటానో పెట్టండి అని నేను చెప్పను. అక్కడ అమ్ముతూ ఉంటారు, చక్కగా గడ్డి అమ్ముతూ ఉంటారు, అవి తీసుకొని చక్కగా పెట్టండి వాటికి. ఓకే, ప్రతి ఇట్లా 3 అమావాస్యలు చేయండి, మీ లైఫ్లో ఎంత డిఫరెన్స్ వస్తుందో, చాలా డిఫరెన్స్ వస్తుంది.
బా
నేను 3 అమావాస్యలు చేసేసరికి నేను కొద్దిగా గోల్డ్ కొనగలిగాను.
బా
నిజం చెప్తున్నా, అది అతిశయోక్తిగానే కాదు, సత్యంగా చెప్తున్నా. నేను ఏ గోశాలకు వెళ్ళానంటే మళ్ళీ అందరూ అదే గోశాలకు వెళ్ళిపోవాలని అనుకోకండి.
అయ్యో, ఆవే కదా.
గోశాల ఎక్కడైనా వెళ్ళొచ్చు, గోవు ఎక్కడుంటే మహాలక్ష్మీదేవి అక్కడ ఉంటారు ఖచ్చితంగా.
అద్భుతం.
ఓకే, ఖచ్చితంగా ఉంటారు. కొన్ని గోశాలలో అయితే గోశాల నుండి మహాలక్ష్మి టెంపుల్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. సో కృష్ణుడు ఉంటాడు. సో కంపల్సరీగా వెళ్ళండి, 3 అమావాస్యలు వెళ్ళండి, మీకు మార్పు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అది నేను చేసిన రెమెడీ కూడా. అయితే అమావాస్య రోజు ఇంకొకటి ఏంటంటే, అమావాస్య రోజు మంచినీళ్ళు దానం చేయండి ఎవరికైనా. వాటర్ అంటే బయట గుడి బయట కూర్చున్న వాళ్ళకి కానివ్వండి, గుళ్ళో కానివ్వండి, మనుషులకి బాగా వాటర్ అనేది ఇవ్వండి.
గుడి బయట కూర్చున్న వాళ్ళకి ఇలా అంటే చిన్న చిన్న బాటిల్స్ కూడా మనకి
బాటిల్స్ కొని ఇవ్వచ్చు. నేను మొన్న బాటిల్స్ అన్నానని చెప్పి ప్లాస్టిక్ని ప్రోత్సహించకండి మేడం అని చెప్పి ఒకళ్ళు కమెంట్ పెట్టారు. సరే, ఇప్పుడు కాదంటే మరి ఎలా ఇస్తారు నీళ్ళు?
నీళ్ళు ఎలా ఇస్తారు?
ఒక కుండ తీసుకెళ్ళి గ్లాస్ పెట్టి అలా చేయలేం కదా, అదే అలా చేయలేం కదా.
వాళ్ళకి ఆ సమయంలో దాహం వేయద్దు కదా. అవును.
అలా ఒకవేళ అలా కూడా కాదు అంటే నాకు ఇంకో ఐడియా వచ్చింది. అవును, ఈ అమ్మాయి కమెంట్ పెట్టినందుకు నేనేం చేయాలని అనుకున్నానంటే, సరే ఒక కుండ కొనేసి నీళ్లు పోసి అక్కడ ఒక గ్లాస్ పెట్టి ఎవరు కావాలంటే వాళ్ళ నీళ్ళు తాగండి ఇక్కడ అని చెప్పి చెప్పచ్చు.
కరోనా తర్వాత ఎవ్వరు అలా తాగట్లేదు మేడం, ఎవ్వరు తాగట్లేదు.
తాగట్లేదు, అవును, కోవిడ్ వల్ల కూడా అట్లా తాగట్లేదు. బాటిల్స్ కొని ఇచ్చేసేయండి, ఏం పర్వాలేదు, ఏమీ పర్వాలేదు, బాటిల్స్ కొని ఇవ్వండి. వాటర్ దానం చేయాలి ఫస్ట్, ఓకేనా?
ఓకే.
వాటర్ అమావాస్య రోజు గోవుకి పెట్టాలి, వాటర్ ఒకటి దానం చేయాలి.
అమావాస్య రోజేనా మేడం ఇది కూడా?
సోమవారం రోజు శివుడి గుడికి వెళ్ళడం అనేది అలవాటు చేసుకోండి. నేను ఏంటి చంద్రమౌళీశ్వరుడి గుడికి వెళ్ళాను. 43 డేస్ ఒక పని మీద వెళ్తే 20 డేస్లో నాకు వర్క్ అయిపోయింది. అది ఎట్లాంటి వర్క్ అంటే అది ఎవరికి చెప్పలేము, ఎవరి సహాయం తీసుకోలేము, చాలా కష్టమైన పని అన్నమాట. అంటే ఒక దగ్గర కన్స్ట్రక్షన్ చేయాల్సి వచ్చింది. ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వాలి అని అంటే అమౌంట్ కావాలి ఖచ్చితంగా. మనం ఇవ్వాల్సిన వాళ్ళు పాపం వాళ్ళైనా మనకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉండాలి కదా, మనకు కొంచెం టైం పెట్టి తీసుకుంటారు కదా ఎవరైనా తీసుకున్నా కూడా.
అవును అవును అవును.
కానీ ఎట్లా సమకూరాయి, ఎట్లా కంప్లీట్ అయింది కన్స్ట్రక్షన్ అనేది మాత్రం భగవంతుడికి తెలుసు. ఎక్కడ ఒక రూపాయి అప్పు అవ్వకుండా ఎలా అయినా ఎలాగో అలాగా కంప్లీట్ చేయించారు.
రైట్.
సో చంద్రమౌళీశ్వరుడి గుడికి వెళ్తే చాలా మంచిది ఇంకా. ఓకే,
లేదు ఆ గుడి లేదు అంటే ఏ ఈశ్వరుడు టెంపుల్ అయినా వెళ్ళొచ్చు, అంతే.
లేదంటే ఈశ్వరుడి గుడికి వెళ్ళండి, తప్పేమీ లేదు. మనకి చంద్రమౌళీశ్వరుడి గుడిలో అవైలబుల్గా ఉన్నాయి చక్కగా.
అవును.
లేదు అంటే కనుక శివుడి గుడికి ఏ గుడికైనా వెళ్ళండి.
రైట్.
మండే రోజు అభిషేకం చేయించండి. అభిషేకం చేయించడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కొంతమందికి, నాకు తెలుసు, ఆ రోజు నేను చూశాను, అలాంటి రోజు కూడా నేను చూశాను. అప్పుడు బయట శివలింగం ఉంటుంది కదా ఏ గుడిలో అయినా కూడా, శుభ్రంగా అక్కడే చెంబు ఉంటుంది, అక్కడే వాటర్ ఉంటుంది, చక్కగా వాటర్ తీసుకొని వెళ్ళి నీళ్లు పోయండి.
నీళ్ళు పోసి
అలానే మర్రి చెట్టు చూసుకోండి ఏదన్నా. సోమవారం రోజు చెప్తున్నాను నేను, అమావాస్య రెమెడీస్ చెప్పేశాను. సోమవారం రెమెడీస్ ఏంటంటే
మర్రి చెట్టు,
అదేంటి మర్రి చెట్టుకి నీళ్లు పోయండి. ఎక్కడన్నా ఉండనివ్వండి, బాటిల్లో నీళ్లు పెట్టుకొని వెళ్ళండి చక్కగా. బాటిల్ మీరు వాడింది అయితే కనుక శుభ్రంగా కడిగి రన్నింగ్ వాటర్లో వాటర్ నింపుకొని వెళ్ళండి. వెళ్ళి చక్కగా
మర్రి చెట్టుకు నీళ్ళు పోయి.
మర్రి చెట్టుకి వాటర్ పోయండి. దీనివల్ల చాలా ఇవి మనం అలవాటు చేసుకుంటే వితిన్ 3 to 4 మంత్స్లో మన జీవన విధానంలో మార్పు కనపడుతుంది. ఖచ్చితంగా పాజిటివిటీ నిండుతుంది. ఎక్కడైతే పాజిటివిటీ నిండుతుందో అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది.
అద్భుతం మేడం.
ఇంకా నేను ఇది ఈ రెమెడీస్ నేను స్వయంగా నా మనసుకి తోచిన వెంటనే నేను ఫాలో అయింది ఏంటి అంటే, మేము పిఠాపురంకి వెళ్ళాం.
సో ఈ రెమెడీస్ చేయాలి.
ఒక సంవత్సరంన్నర క్రితం వెళ్ళాము. ఆల్మోస్ట్ 2 years అవ్వడానికి వస్తుంది అనుకోండి. పిఠాపురం అంటే శ్రీపాద శ్రీవల్లభుని చూడడానికి వెళ్ళాము. ఆయన తిరిగిన ఇల్లు అవి అంటే చాలా యాంగ్జైటీగా ఉన్నాం, అసలు వెళ్ళాలి వెళ్ళాలి, ఇంక దగ్గర వస్తున్న కొద్దికి ఇంకా అసలు సంతోషం ఆపుకోలేక అక్కడికి వెళ్ళాము. అక్కడంతా చూసాము, స్వామి పల్లకి సేవ అంతా చేశారు. అయితే నాకు వస్తూ ఉంటే పిఠాపురం పాదగయ క్షేత్రము అని చెప్పి తెలుసు. మరి కుక్కుటేశ్వర స్వామిని, పురుహూతికాదేవిని చూడాలి అని చెప్పి మేము సంకల్పించుకొని వెళ్తున్నాం. గుడి ఎక్కడ అంటే ఇక్కడ ఇక్కడ అని చెప్తున్నారు. ఓ 2-3 సార్లు అటు ఇటు తిరగాల్సి వచ్చింది కాస్త. స్వామి నువ్వు ఎక్కడున్నావో స్వామి కుక్కుటేశ్వర, నీ దర్శనం ఇప్పించయ్యా అన్న 5 నిమిషాలకి గుడి దగ్గర ఉన్నాం.
అక్కడే పిఠాపురంలోనే.
పిఠాపురంలోనే పురుహూతికాదేవి ఉంటారు, కుక్కుటేశ్వర స్వామి ఉంటారు. అక్కడే మళ్ళీ ఈ శ్రీపాద శ్రీవల్లభుల గుడి కూడా కట్టారు. మళ్ళీ ఆయన ఇల్లే కాకుండా ఇక్కడ కూడా గుడి కట్టారు. పాదగయ క్షేత్రంలో మా నాన్నగారికి అమ్మగారికి ఇద్దరికి నేను కట్టాను. ఎవరు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎప్పుడు అనుకోకండి, అయ్యో మేము వేరే ఇంటికి వచ్చేసాము, వాళ్ళకి వాళ్ళు మేము చేయకూడదు, మగపిల్లలే చేయాలి అని మాత్రం ఎప్పుడు అనుకోకండి.
చెందుతుందా వాళ్ళకి, వర్తిస్తుందా?
ఆడపిల్లలైతే ఏముంది, 20-25 ఇయర్స్, నేను 24 ఇయర్స్ వచ్చినప్పుడు మరి మా అమ్మ మా నాన్న పెట్టిందే తిన్నాను కదా. చిన్నప్పటి నుంచి మా హస్బెండ్ మా అత్తగారు వాళ్ళు పెట్టి పోషించలేదు కదా నన్ను, అవునా కాదా?
<laughs> అవును అవును,
ఇంత ఉన్నాను ఇలా ఎదిగానంటే అది వాళ్ళ వల్లే కదా.
తల్లిదండ్రులే. అవును.
కాబట్టి నేనేం చేశాను అంటే మా చెల్లెలకి చెప్పాను, నేను ఉన్న రోజులు నేను పెద్దదాన్ని కాబట్టి నేను తీసుకుంటాను ఇది. అయితే నా ఉద్దేశం ఏంటంటే మా అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నారు కాబట్టి నేను ఎర్న్ చేసిన దాంట్లోనే, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ప్రాపర్టీ దాంట్లోంచే తీసుకుని కడతాను అనమాట. అది మీ ఇష్టం, ఎవరైనా దాచుకున్న డబ్బులైనా మనవే, పోపు డబ్బాలు ఉంటే మనమే కదా, ఇవి నావి అంటాం కదా, చిన్నప్పటి నుంచి అలవాటు కాదు, ఇవి నావి అంటాం ఏదైనా ఎవరైనా మన చేతిలోకి వచ్చినప్పుడు.
అంతే, అలవాటు చేసాంగా. అవును.
కాబట్టి అవి పోగేసుకుని అక్కడ 1000 రూపీసే తీసుకుంటారు. పాదగయా క్షేత్రంలో ఖచ్చితంగా ఎవరైనా పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ పేరు మీద కట్టండి.
అంటే కొంతమందికి పేర్లు కూడా తెలియవు మేడం. అంటే పెద్దవాళ్ళు వాళ్ళ మధ్యలో తరం వాళ్ళు చేయకపోవచ్చు, నెక్స్ట్ తరం వాళ్ళు చేయటానికి సిద్ధంగా ఉండొచ్చు. అరే మా పితృదేవతలు అంటే తాతగారికి తాతగారు ఉన్నారనుకుందాం, చేయలేదు తాతగారు, మరి మనమన్నా చెయ్యాలి అన్న బాధ్యత తీసుకున్న వాళ్ళు 3 తరాలు చాలు.
3 తరాలు చాలమ్మా. ఇప్పుడు మా నాన్నగారు చనిపోయారు కదా, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు చాలు, 3 తరాలు చాలు.
వాళ్ళ నాన్నగారు. అదే పేరు తెలియకపోతే ఏం చేయాలి మేడం?
పేరు 3 తరాల పేర్లు అయితే తెలుస్తాయి ఖచ్చితంగా.
ఒకవేళ తెలియకపోతే
తెలియదు అన్నట్టు ఫైండ్ రీచ్ ఉందిగా మనకి.
<laughs> ఎన్నమ్మ అనే పేరుతో పెట్టచ్చు అనేది నేను విన్నాను, కరెక్టేనా?
నేనైతే వినలేదు, అబద్ధం ఎందుకు చెప్పాలి, నేను వినలేదు.
నేనైతే విన్నాను ఎన్నమ్మ.
కాకపోతే ఏంటంటే నాకేదైనా కూడా ఏదున్నా నాకు దొరకలేదంటే మాత్రం నేను ఇమీడియట్గా ఫైండ్ రీచ్ వాడేస్తాను, ఖచ్చితం ఫైండ్ రీచ్ వాడేస్తాను, అది వాడేస్తాను, ఖచ్చితంగా దొరుకుతుంది.
అద్భుతం. సో 1000 రూపీస్ కట్టేస్తే
మ్యాక్సిమం 1000 రూపీస్ అక్కడ కడితే పాదగయ క్షేత్రంలో చక్కగా చేస్తారు. ఒక్కసారి చేయించిన తర్వాత మీరు డిఫరెన్స్ చూడండి. ఇంకా నేను చూసాను ఆ డిఫరెన్స్ని.
నా లైఫ్లో నేను చూశాను ఆ డిఫరెన్స్ని, చాలా డిఫరెన్స్ ఉంది.
అద్భుతం మేడం. సో చాలా చక్కటి మార్గాల్ని చెప్పారు మాకు. అలాగే మీరు చెప్పిన ఈ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో అమావాస్యకి మీరు ఆవుకి పెట్టమన్నారు కదా, అలా ఎన్నాళ్ళు చేయాల్సి ఉంటుంది మేడం?
అవును, 3 అమావాస్యలు చేసేసరికి డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా అమావాస్య ఎప్పుడని మనం వెతుకుతూ ఉంటాం, వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి వెళ్తూ ఉంటే మీరు ఏ వర్క్ అయినా కూడా అమావాస్య రోజు నాడు చేస్తే చాలా రెట్టింపుగా ఉంటుందన్నమాట.
వెతుకుతూ ఉంటాం, అలా చేస్తూ ఉండాలి.
మనకి ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
రైట్
కాబట్టి ఈసారి నేను అమావాస్యకి, ఇప్పుడు వచ్చే అమావాస్యకి కూడా చిన్న రెమెడీస్ ఎట్లా చేసుకోవాలి, మనలో ఉన్న నెగిటివిటీస్ ఎట్లా పోవాలో కూడా నేను చెప్తాను, చూడండి.
రైట్ రైట్ తప్పకుండా. Thank you so much అండి. నమస్తే.